హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఇష్టపడే బ్రహ్మముడి సీరియల్ యొక్క ఉత్కంఠభరితమైన ఎపిసోడ్ విశ్లేషణకు స్వాగతం. ఈరోజు ఎపిసోడ్ అయితే మాటలో చెప్పలేనంత ఎమోషనల్గా, డ్రామాటిక్గా సాగబోతోంది. అసలు రాజ్ ఎందుకు ఒక్క రాత్రిలో అంత కఠినంగా మారిపోయాడు? తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే కావ్యని, తన వంశాంకురం అని మురిసిపోయిన బిడ్డని ఎందుకు వద్దనుకుంటున్నాడు? రాజ్ కల్లో చూసిన ఆ భయంకరమైన నిజమేంటి? భర్త తీసుకున్న కఠోర నిర్ణయం ముందు ఒక తల్లిగా కావ్య తన బిడ్డను కాపాడుకోగలదా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే రాజ్ నిర్ణయం వెనుక అసలు కారణం ఏమై ఉంటుందో, మీకేమనిపిస్తుందో వెంటనే కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి ఆ బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ ప్రారంభం కాగానే మనల్ని ఒక భయంకరమైన పీడకల వెంటాడుతుంది. రాజ్ నిద్రలో కలవరిస్తున్నాడు. ఆ కలలో కావ్య ఒంటరిగా ఒక గదిలో నొప్పితో విలవిల్లాడిపోతోంది. ఆమె కళ్లలో భయం, ఆవేదన గూడుకట్టుకుని ఉన్నాయి. వద్దు, వద్దు, నేను ఈ పాపం చేయలేను, నా బిడ్డను నా చేతులతో చంపుకోలేను అంటూ కావ్య గుండెలవిసేలా ఏడుస్తోంది. తన కడుపును పట్టుకొని, నన్ను క్షమించు నాన్నా, నిన్ను కాపాడుకోలేని నిస్సహాయురాలిని అని రోదిస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి కుప్పకూలిపోతుంది. ఆ దృశ్యం చూడగానే రాజు ఉలిక్కిపడి కావ్య అని గట్టిగా అరుస్తూ నిద్రలోంచి లేస్తాడు. అతని శరీరం చెమటలతో తడిసిపోయింది, గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఆ కల తాలూకు భయం అతని కళ్లలో ఇంకా తాండవిస్తోంది. రాజ్ వెంటనే తనలో తాను ఇలా అనుకుంటాడు, వద్దు, ఈ పీడకల నిజం కాకూడదు. ఇంట్లో ఈ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. అమ్మకి గాని నానమ్మకి గాని చెప్తే వాళ్లు తట్టుకోలేరు. వాళ్లు వెంటనే వెళ్లి కళావతికి చెబుతారు. అప్పుడు తను నా మాట వినదు. నేను కలలో చూసిందే నిజమవుతుంది. లేదు, లేదు, ఆ నిజాన్ని నాలోనే సమాధి చేయాలి. ఆ నిందను, ఆ బాధను నేనే భరించాలి. అందరి దృష్టిలో నేను దుర్మార్గుడిని అయినా పర్వాలేదు, కఠినాత్ముడిని అయినా పర్వాలేదు. నా కళావతి ప్రాణాలతో ఉంటే చాలు. ఎలాగైనా తనని ఒప్పించాలి. అబార్షన్ చేయించడమే సరైన మార్గం అని ఒక కఠోరమైన నిర్ణయానికి వస్తాడు. చూశారా ఫ్రెండ్స్, రాజ్ ఎంత నరకాన్ని అనుభవిస్తున్నాడో. తన ప్రేమను కాపాడుకోవడానికి తానే విలంగా మారడానికి సిద్ధపడ్డాడు. సీన్ కట్ చేస్తే ఇంట్లో హాల్లో అందరూ దిగాలుగా కూర్చొని ఉంటారు. ఇంట్లో దీపమున్నా వెలుగు లేనట్టుగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ధాన్యలక్ష్మి వస్తుంది. వదినా, బావగారు, అందరూ రండి, భోజనం చేద్దురుగాని. రాజ్ అలా అన్నప్పటి నుండి ఎవరూ పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు అని బ్రతమాలుతుంది. దానికి అపన కన్నీళ్లతో, ఇంకేం తింటాం ధాన్యలక్ష్మి? వాడు అన్న మాటలకి కడుపులో ఆకలి చచ్చిపోయింది.
గొంతులో ముద్ద దిగడం లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అప్పుడు ఇందిరాదేవి ఆ ఇంటికి పెద్ద దిక్కు తన మనవడిని తలుచుకుంటూ, వాడు నా కళ్ల ముందే పెరిగాడు. వాడిది వెన్నలాంటి మనస్సు. అలాంటివాడు ఇంత కఠినంగా మాట్లాడతాడని, ఇంత క్రూరమైన నిర్ణయం తీసుకుంటాడని నేను కల్లో కూడా అనుకోలేదు. అసలు వాడిని చూస్తుంటే నారాజ్లాగే అనిపించడం లేదు అని బాధపడుతుంది. అపర్ణ తన ఆనందం అంతా ఆవిరైపోయిన దానిలా, కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసిన రోజు నేను ఎంత సంతోషించానో మాటల్లో చెప్పలేను. నా కొడుకు తండ్రి కాబోతున్నాడని గర్వపడ్డాను. ఆ రోజు నుండి కావ్యని ఒక పువ్వులా చూసుకున్నాడు. తను చేయాల్సిన పనులన్నీ వాడే చేశాడు. కాళ్లు నొప్పులంటే కింద పెట్టనివ్వలేదు. షాపింగ్ అని, గుడి అని తిప్పాడు. పుట్టబోయే బిడ్డ కోసం ఎన్ని కలలు కన్నాడు. ఒక తల్లిగా నేను ఆ ఆనందాన్ని చూసి ఎంత మురిసిపోయానో. కాని అంత ప్రేమ చూపించిన వాడే ఆల్ ఆఫ్ ఏ సడంగా బిడ్డని చంపేస్తాను అంటుంటే నమ్మబుద్ధి కావడం లేదు అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అప్పుడే స్వప్న తనదైన శైలిలో, అవును అత్తయ్యగారు, నాకు అదే అనిపిస్తుంది. మన ఇంటికి, మన సంతోషానికి ఏదో పెద్ద దిష్టి తగిలినట్టుంది. ముందు ఆ దిష్టి తీయించాలి అని అంటుంది. సుభాష్, మనం మరోసారి రాజ్తో కూర్చొని ప్రశాంతంగా మాట్లాడి చూద్దాం. ఏదో బలమైన కారణం లేకుండా వాడు ఇలా చేయడు అని అంటాడు. దానికి ఇంట్లో వాళ్లందరూ ప్రకాష్తో సహా నిన్నవాడు మాట్లాడిన మాటలు విన్నారుగా? ఎంత పొగరుగా, ఎంత కఠినంగా మాట్లాడాడో? వాడు అంత కఠినంగా ఉన్నాడంటే దాని వెనుక ఏదో బలమైన కారణమే ఉండి ఉండాలి. అందుకే వాడు నిర్ణయం మార్చుకోవడానికి సిద్ధంగా లేడు. మనం ఇప్పుడు మాట్లాడితే వాడు వింటాడన్న నమ్మకం లేదు అని నిరాశగా అంటారు. ఈ సంభాషణ అంతా వింటున్న రాహుల్ ఒక్కసారిగా లేచి నిలబడతాడు. అంటే వాడి నిర్ణయం వాడికే వదిలేద్దామా? ఇది కేవలం వాడి ప్రాబ్లం, వాడి లైఫ్ కాదు. ఇది మన ఇంటి సమస్య, మనందరి సమస్య అని ఆవేశంగా అంటాడు. రుద్రాని వెంటనే, హలో, మీ పెద్దమ్మ తాతయ్య చెప్తేనే వినలేదు, ఇప్పుడు నువ్వు చెప్తే వింటాడా ఏంటి అని వెటకారంగా అంటుంది. దానికి రాహుల్, మామ్ ప్లీజ్, నేను తప్పు చేసినప్పుడు మీరందరూ నన్ను తిట్టలేదా? నన్ను నిలదీయలేదా? మీ అందరి మాటల వల్లే నేను రియలైజ్ అయ్యి బాగుపడ్డాను. ఇప్పుడు నేను మంచిగా లేనా? రాజ్ కూడా అంతే. మనం అందరం కలిసి వాడిని నిలదీయాలి. మంచి మాటలు చెప్పాలి. అప్పుడు వాడిలో కూడా మార్పు వస్తుంది అని నమ్మకంగా చెప్తాడు. రుద్రాణి, నాన్సెన్స్. కన్న తల్లిదండ్రుల మాటే విననివాడు నీ మాట వింటాడనుకోవడం నీ అమాయకత్వం అని కొట్టిపరేస్తుంది. కాని రాహుల్, లేదు మమ్మీ, మనం ప్రయత్నించాలి.
చిన్నప్పుడు కథల్లో చదవలేదా? చీమలన్నీ కలిసి పెద్ద పామును చంపాయని. ఇది కూడా అంతే. మనందరం కలిసి ప్రయత్నిస్తే రాజ్ని మార్చగలం అంటాడు. రుద్రాణి, అది కేవలం పుస్తకాల్లోనే, రియల్ లైఫ్లో జరగదు అని అంటుంది. బుక్స్లో అయినా రియల్ లైఫ్లో అయినా జరిగి తీరుతుంది. ఒక్క విషయం ఆలోచించండి. ఒకవేళ ఈ విషయం మీడియాకు తెలిస్తే మన కుటుంబం పరువు ఏమవుతుంది? దుగ్గరాల ఫ్యామిలీ కోడలికి అబార్షన్ చేస్తున్నారని వార్తలొస్తే తలెత్తుకు తరగగలమా? అందుకే నేను రాజ్తో మాట్లాడి చూస్తాను అని రాహుల్ అంటాడు. అది విన్న స్వప్న, thanks Rahul. మా అక్క విషయంలో నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కనీసం మీ మమ్మీకి కూడా లేని బాధ్యత నీకుంది అని అంటుంది. రాహుల్, ఇది కేవలం నీ అక్క సమస్య కాదు స్వప్న, మనందరి సమస్య అని చెప్పానుగా. నేను రాజ్తో మాట్లాడి వస్తాను అని చెప్పి వేగంగా వాళ్ల గది వైపు వెళ్ళిపోతాడు. వామ్మో, రాహుల్లో ఈ మార్పు చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది కదా ఫ్రెండ్స్. మరోవైపు గదిలో కావ్య కిటికీ దగ్గర నిలబడి ఆలోచనలో మునిగిపోయింది. ఎందుకు ఎందుకు రాజ్గారు ఇలా ప్రవర్తిస్తున్నారు? తన కళ్లలో నేను చూసిన ప్రేమ అబద్ధమా? మన బిడ్డపై చూపించిన ఆ పేద నాటకమా అని తనలో తానే కుమిలిపోతోంది. అంతలోనే రాజ్ గదిలోకి వస్తాడు. కావ్యని చూసి ఏమీ తెలియనట్టు, ఇంకా పడుకోలేదా కావ్య అని అంటాడు. ఆ మాట వినగానే కావ్యకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఏంటండీ, కావాలనే నాటకం ఆడుతున్నారా? నా గుండెల్లో ఇంత మంట పెట్టి ఏమీ తెలియనట్టు అడుగుతున్నారా అని నిలదీస్తుంది. రాజ్, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటే కావ్య, మరింకెలా మాట్లాడమంటారు? జైల్లో ఖైదీకి పొద్దున్నే ఉరిశిక్ష ఉందని తెలిస్తే వాడు ఆ రాత్రి ప్రశాంతంగా ఎలా నిద్రపోతాడు? నా పరిస్థితి కూడా అంతే. ఇక్కడ తేడా ఏంటంటే నన్ను కాదు, నా కడుపులో ఉన్న నా బిడ్డను చంపేస్తున్నారు. అలాంటిది ఇంకా పడుకోలేదా అని అడిగితే నాకెలా ఉంటుంది అని కన్నీళ్లతో అంటుంది. కావ్య మాటలకు రాజ్ గుండె బద్దలవుతుంది. కాని పైకి మాత్రం ఒక రాయలా నిలబడతాడు. కావ్య, మొన్న డైనింగ్ టేబుల్ దగ్గర నేను ఏది అడిగినా చేస్తావా అని నా దగ్గర మాట తీసుకున్నారు కదా, దీనికోసమేనా? నా బిడ్డను చంపేయడానికి నా అనుమతి తీసుకోవడానికేనా ఆ నాటకం ఆడారు అని సూటిగా అడుగుతుంది. రాజ్ ఒక్క క్షణం ఆగే చల్లగా అవును అని అంటాడు. ఆ ఒక్క మాటతో కావ్య ప్రపంచం తలకిందులవుతుంది. ఏంటి, అవును అంటున్నారా? నేనేదో మీరు కాదంటారని నన్ను సమాధానపరచడానికే అలా మాట తీసుకున్నారని అనుకున్నాను. కాని ఇంత నీచంగా ఆలోచించారని నేను ఊహించలేదు అని కుప్పకూలిపోతుంది. రాజ్ ఏమీ మాట్లాడకుండా లైట్ ఆఫ్ చేసి పడుకోబోతుండగా కావ్య అతని చెయ్యి పట్టుకుంటుంది. చెప్పండి, దయచేసి చెప్పండి, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇన్ని రోజులు మన బిడ్డ అంటే ప్రాణం అన్నారు కదా.
ఇప్పుడు ఎందుకు ఆ బిడ్డ ప్రాణం తీయాలనుకుంటున్నారు? అసలు కారణం చెప్పండి అని వేడుకుంటుంది. కాని రాజ్ ఆమె చేతిని విడిపించుకొని ఏమీ చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోతాడు. అతని మౌనం కావ్య గుండెల్లో వేల బాణాల్లా గుచ్చుకుంటుంది. తెల్లారిన తర్వాత అందరూ మళ్లీ హాల్లోనే కూర్చొని ఉన్నారు. ఎవరి ముఖంలోనూ నవ్వులేదు. స్వప్న రాహుల్తో, ఏంటి రాహుల్, రాత్రి కడిగేస్తాను, నిలదీస్తాను అన్నావు. ఇప్పుడు సైలెంట్గా ఉన్నావేంటి? వెళ్ళి రాజ్ని అడుగు అని అంటుంది. అప్పుడే రాజ్ మెట్ల మీద నుండి కిందికి వస్తూ ఎవరినీ చూడకుండా నేరుగా సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. రాహుల్ ధైర్యం చేసి, రాజ్, నిన్న జరిగిన దానికి నువ్వు రియలైజ్ అయ్యావని అనుకుంటున్నాము. నువ్వు కేవలం కావ్యనే కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరినీ హర్ట్ చేశావు. ఇప్పుడు నువ్వు కావ్యకి సారీ చెప్తావని మేమందరం వెయిట్ చేస్తున్నాము. నీ డెసిషన్ మార్చుకున్నావని చెప్పు రాజ్ అని బ్రతమాలుతాడు. రాజ్ పేపర్ నుండి తల ఎత్తకుండానే, నాకు ప్రాబ్లం ఉందని నేను చెప్పానా? నా డెసిషన్ మార్చుకున్నానని చెప్పానా? ఇది నా పర్సనల్ మ్యాటర్. ఎవరూ జోక్యం చేసుకోకండి అని పొగరుగా అంటాడు. అపర్ణకి కోపం వస్తుంది. ఇదేం పద్ధతిరా? ఎప్పుడు చూసినా నా విషయం నా విషయం అంటావు. ఇది ఈ ఇంటి విషయం. అసలు కారణం ఏంటో చెప్పరా, ఎందుకు సడంగా బిడ్డ వద్దనుకుంటున్నావు అని గట్టిగా అడుగుతుంది. ఇందిరాదేవి కూడా, అవునురా, ఇన్ని రోజులు లేని సమస్య ఇప్పుడెందుకు వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు రాజ్, సరే, అందరూ కారణం కారణం అని అడుగుతున్నారుగా, చెప్తాను, జాగ్రత్తగా వినండి. నాకు కావ్యకి పెళ్ళైనప్పటి నుండి మేం సంతోషంగా గడిపిన రోజులు లేవు, గొడవపడిన రోజులే ఎక్కువ అనగానే సుభాష్, అలా అయితే ఇప్పటినుండైనా మంచిగా ఉండండిరా అని అంటాడు. రాజ్, నేను చెప్పేది పూర్తిగా వినండి. మేము ఒకరినొకరం అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచమంతా కలిసి తరగాలని ఉంది. ఇప్పుడు బిడ్డ పుడితే మా స్వేచ్ఛకు అడ్డం అవుతుంది, మా ఏకాంతానికి భంగం కలుగుతుంది. అందుకే బిడ్డని వద్దనుకుంటున్నా అని ఒక సిల్లీ కారణం చెప్తాడు. అది విన్న అందరూ షాక్ అవుతారు. ఏంటి, ఇంత చిన్న కారణానికా ఒక ప్రాణాన్ని తీసేస్తానంటున్నావు అని అంటారు. అపర్ణ, ఒరేయ్, నీకు బిడ్డ ప్రాబ్లం అయితే మేం చూసుకుంటాంరా, మీరు ఎన్ని రోజులైనా ట్రిప్కి వెళ్ళి రావచ్చు అని అంటుంది. రాజ్, ఎన్ని రోజులు? వారం, నెల, సంవత్సరం? మీరు చెప్పలేరు. ఎందుకంటే తల్లిని వదిలి బిడ్డ ఉండలేదు. అందుకే మాకు ఇప్పుడే బిడ్డ వద్దు అని తేల్చి చెప్తాడు. అపర్ణ, నువ్వు అనుకున్నది కరెక్టే కావచ్చు, కాని ఈ నిర్ణయం నువ్వు ఒక్కడివే తీసుకోలేవు. కావ్య కూడా కావాలనుకుంటుంది కదా, ఇద్దరి నిర్ణయం ముఖ్యం అని అంటుంది. అప్పుడు రాజ్ కావ్య వైపు తిరిగి, చెప్పాల్సింది మీరు కాదు, కావ్య, నువ్వు చెప్పు. నిన్నే అడుగుతున్నాను, నువ్వేం డెసిషన్ తీసుకున్నావు? బాగా ఆలోచించుకో, నీకు నేను కావాలో మన బిడ్డ కావాలో?
అని ఒక భయంకరమైన ఆప్షన్ పెడతాడు. ఇంట్లో వాళ్లందరూ, ఏంట్రా అది? అంతలా బెదిరిస్తావా? నువ్వు చేయడం తప్పురా అని అరుస్తారు. రాజ్, ఇది నా జీవితం. నా జీవితం ఎలా ఉండాలో నేను నిర్ణయించుకుంటాను. నువ్వు చెప్పు కావ్య, నేను కావాలా, బిడ్డ కావాలా అని మళ్లీ అడుగుతాడు. అప్పుడు కావ్య కన్నీళ్లు తుడుచుకొని సింహంలా గర్జిస్తూ లేచి నిలబడుతుంది. రాజ్ కళ్లలోకి సూటిగా చూస్తూ, ఓ, మీ గురించి మీరు ఆలోచించారా? మీ జీవితం మీ ఇష్టం అన్నారు కదా? అలాగైతే నేను కూడా నా నిర్ణయం చెప్తున్నాను వినండి. నాకు నాకు నా బిడ్డే ముఖ్యం అని గట్టిగా చెప్తుంది. ఆ మాట విన్న అందరూ రాజ్తో సహా షాక్ అయిపోతారు. కావ్య, ఈ విషయంలో మళ్లీ మార్పు ఉండదు. మీరు మీ జీవితం గురించి ఆలోచించినప్పుడు నేను నా ప్రాణం గురించి ఆలోచించాను. నా బిడ్డ నా ప్రాణం. నా ప్రాణాన్ని వదులుకునే ప్రసక్తే లేదు అని తేల్చి చెబుతుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. ఫ్రెండ్స్, చూశారా కావ్య ఎంత ధైర్యంగా నిలబడిందో. కాని రాజ్ అంత సులభంగా వదిలేలా లేడు. రేపటి ఎపిసోడ్లో కావ్యకి తెలియకుండా జ్యూస్లో అబార్షన్ టాబ్లెట్స్ కలిపి ఇవ్వడానికి సిద్ధపడతాడు. రాజా జ్యూస్ కావ్యకి ఇస్తాడా? కావ్య తాగుతుందా? తన బిడ్డను కాపాడుకోగలదా? ఈ ఉత్కంఠభరితమైన ఎపిసోడ్స్ అన్నీ మీరు మిస్ కాకుండా చూడాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. Thank you, bye.